హాయ్ అండి, రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to my YouTube channel. నా పేరు Naresh Akula, MSc agriculture, genetics and plant breeding. ఎవరైతే మొదటిసారిగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి మనకి చౌడు భూముల్లో వరి పంటలో పాటించవలసినటువంటి యాజమాన్య పద్ధతులు ఏంటో తెలుసుకుందాం. అంటే మామూలుగా చౌడు భూములు అంటే మనకి ఈ యొక్క ఉదజని సూచిక అంటారు. అంటే ఈ యొక్క భూమిలో ఉన్నటువంటి పిహెచ్ అనేది మనకి 6.5 నుంచి 7.5 వరకు ఉండాలి. ఇది ఇలా ఉంటే మనము తటస్థ భూములు అంటాము. 6.5 కన్నా తక్కువ ఉన్నటువంటి భూములు ఆమ్ల నేలలని, 7.5 కంటే పిహెచ్ ఎక్కువ ఉన్నటువంటి నేలను మనము క్షార నేలను అంటూ ఉంటాము. అంటే మనకి ఈ యొక్క క్షార నేలలో పిహెచ్ పెరిగే కొద్దీ మనకి చౌడు తీవ్రత కూడా పెరుగుతుంది. కాబట్టి మనము ఎంత చౌడు ఉందో మనము ఈ యొక్క భూసార పరీక్ష ద్వారానే మనకు తెలుస్తూ ఉంటుంది. కాకపోతే ముందుగా మనము ఆల్రెడీ ఈ యొక్క రబీ సీజన్లో మనకి నాట్లు వేయడం స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ముందుగానే మనము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏందో తెలుసుకుందాము. ముందుగా చూసుకున్నట్లయితే మనము ఈ యొక్క ఆరోగ్యవంతమైన నారు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకు నారు అనేది ఎంత ఆరోగ్యంగా ఉంటే మన యొక్క ప్రధాన పొలంలో నాటు వేసినప్పుడు కూడా ఈ యొక్క పొలం కూడా అంతే ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నారుమల్లోనే ఏదైనా సూక్ష్మ పోషక లోపాలు ఉన్నా కూడా వాటిని సవరించుకోవాలి. అదేవిధంగా చీడపీడలు ఏమైనా ఉన్నా కూడా మనము స్ప్రే చేసుకొని 30 రోజుల వరకు మనము యొక్క నారును, ఆరోగ్యవంతమైన నారును పెంచాల్సిన అవసరం ఉంటుంది. అయితే మన ప్రధాన పొలం తయారు చేసేటప్పుడు ఈ చౌడును తగ్గించుకోవడం కొరకు రైతులు వచ్చేసి బాగా దమ్ము చేసి ఆ నీరుని మొత్తం కూడా బయటికి తీసివేయాలి. ఇలా తీయడం వల్ల కూడా ఈ యొక్క లవణాల ప్రభావం అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా మనము ఈ యొక్క నీటిని బయటికి తీయాల్సిన అవసరం ఉంటుంది. ఎరువుల యాజమాన్యం కనుక చూసుకున్నట్లయితే సిఫారసు చేసిన మోతాదులోనే మనం ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం గత వీడియోలో కూడా నేను క్లియర్గా ఏ ఎరువులు ఎంతైతే వేసుకోవాలో కూడా చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ యొక్క సూటి ఎరువులైనటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, యూరియా మరియు మురే పొటాష్ లాంటివి వేసుకోవడం వల్ల మనకి అదనంగా కాల్షియం మరియు సల్ఫర్ కూడా లభిస్తుంది. కాబట్టి ఈ వేసుకోవడం బెటర్. ఎందుకంటే మనకి ఈ యొక్క కాల్షియం అనేది ఈ యొక్క చౌడు ప్రభావాన్ని నుంచి మొక్కని కాపాడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వీటి యొక్క పాత్ర చాలా ఉంటుంది. కాబట్టి ద్వితీయ పోషకాలను కూడా మనము ఉన్నటువంటి మోతాదులో మనం వేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మనకి ఎవరైతే డిఏపి లేకపోతే 14-30-14 వేసుకుంటున్నారో వాళ్ళు కూడా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ లాంటివి కూడా మనకి బయట విడివిడిగా లేదా కాంబినేషన్లో కూడా దొరుకుతున్నాయి. కాబట్టి ప్రతి సీజన్ కాకుండా ఒక రబీకి ఒకసారి వేసుకోవడం కూడా మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిని కూడా ఫాలో అవ్వండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి అన్ని భూముల్లో మనకి యొక్క జింకు లోపం అనేది కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క చౌడు భూములలో ఈ యొక్క జింకు లోపం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ యొక్క ముడి జింకు అనేది ఏదైతే ఉందో మనము జింకు సల్ఫేట్ని మనము 20 కేజీలు మనం ఒక ఎకరాకి వేసుకోవాల్సి ఉంటుంది. లేని ఎడల మనము చివరిసారిగా మనము ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువులు వేసేటప్పుడు ఖచ్చితంగా మనము చీలేటెడ్ జింకుని ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువులతో కలిపి దమ్ములు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ విధంగా మనము ఆ యొక్క ఎరువుల యాజమాన్యం చేపట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా మన రైతులందరూ కూడా ఈ యొక్క జీవన ఎరువులు అనేటువంటి పాస్పో బ్యాక్టీరియాని వాడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ యొక్క జీవన ఎరువుల వల్ల భూమిలో ఉన్నటువంటి కరగినటువంటి ఈ యొక్క భాస్వర ఎరువులు కూడా మొక్కకు అందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి జీవన ఎరువులు కూడా వాడడం ఉపయోగించాలి రైతులందరూ కూడా.
అదేవిధంగా రైతులందరూ కూడా 20 నుంచి 20 రోజుల లేత నారును నాటకూడదు. ఖచ్చితంగా 30 రోజుల నారును పెంచి తప్పనిసరిగా 4 నుంచి 5 మొక్కలు నాటవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రైతుల యొక్క లేత నారును నాటడం వలన మన యొక్క లవణాల ప్రభావం వలన ఈ యొక్క లేత నారు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మట్ట ముదిరినటువంటి నారును మనము 4-5 మొక్కలను దగ్గర దగ్గరగా లోతుగా నాటాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా 30 రోజులు నిండినటువంటి నారునే మనము నాటు వేసుకోవాలి ఖచ్చితంగా. ఇదొకటి రైతులందరూ కూడా గమనించవలసిన విషయం. అదేవిధంగా చూసుకున్నట్టయితే నీటి యాజమాన్యం అతి ప్రధానమైనది. చాలా మంది రైతులు మిగతా భూముల మాదిరిగా నీళ్లు పెడుతూ వదిలిపెడుతూ ఉంటారు. అలా కాకుండా ఈ యొక్క చౌడు ప్రభావం అనేది వానాకాలం కన్నా ఈ యొక్క రబీ సీజన్లో మనకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి నీటి యాజమాన్యంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా నీరు ఎప్పటికప్పుడు పెడుతూ ఆ పాత నీరు తీసేస్తూ మళ్ళీ కొత్త నీరు పెడుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మనకి ఈ యొక్క లవణాల ప్రభావం అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం ఈ యొక్క లెవలింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎత్తు పొలాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకి ఈ యొక్క ఎత్తున్న ప్రదేశాల్లో నీరు వెళ్ళకపోవడం వల్ల ఈ యొక్క మొక్క పెట్టినప్పుడు చనిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనము లోతుకున్నప్పుడు దగ్గర కూడా నీరు అనేది కూడా బయటికి పోకుండా ఉండడం వల్ల ఆ లవణాల ప్రభావం వల్ల కూడా మొక్క ఎదగకపోవడం లేకపో దుబ్బు చేయకపోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎత్తు పొలాలు లేకుండా చూసుకోండి. మరీ ముఖ్యంగా మనకి ఎవరికైతే రైతులు మనకి యొక్క వర్షం నీటి వసతి ఉందో, అంటే మామూలుగా కాలువలు కానివ్వండి, లేకపోతే చెరువుల నీళ్ళు కానివ్వండి, లేకపోతే వాగులు, అదేవిధంగా ఏర్ల నీళ్ళు వచ్చే అవకాశం ఏమైనా ఉంటే ఈ యొక్క చౌడు భూములకు వాటిని మలుపుకొని ఎప్పటికప్పుడు నీరు పెడుతూ తీయడం వల్ల మనకి యొక్క లవణాల ప్రభావం అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి వర్షపు నీటి వసతి ఉన్న దగ్గర రైతులు ఖచ్చితంగా నీటిని మలపడానికి ప్రయత్నం చేయండి. నీరు అనేది పెట్టి వదిలిపెట్టకండి, ఎప్పటికప్పుడు నీరు తీస్తూ ఉండండి. ఇదే చాలా ముఖ్యమైనటువంటి విషయం మనము. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని ఒకసారి గమనించగలరు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి నాటు వేసిన మనకి 15 నుంచి 20 రోజుల లోపుగా మనకి జింకు లోపం కనపడే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క పొలాల్లో జింకు లోపం గమనించిన వెంటనే 2 గ్రాముల జింక్ సల్ఫేట్ను 1 లీటర్ నీటి కలిపి మనం పిచికారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు ఏదైనా మైక్రో న్యూట్రియంట్స్ అంటే ఫార్ములా 4 సంబంధించినటువంటి న్యూట్రియంట్స్ ఏమన్నా కూడా ఖచ్చితంగా వేసుకోండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి చాలా మంది రైతులు ఈ యొక్క ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ అంటే మామూలుగా నాటు వేసిన 3 నుంచి 5 రోజుల లోపు కొంతమంది వేసే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా నాటు వేసిన 25 రోజులకు కూడా ఈ యొక్క కలుపు మందులు పిచికారు చేసుకునే రైతులు ఉంటారు. అయితే ఎవరైతే మనకి ముందుగానే మనం ఈ యొక్క ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ వేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఆ ప్రెటిలాక్లోర్ లాంటివి 50% ఈసీ ఉన్నవి ఒక 500 నుంచి 600 ml వేసుకొని ఆ తర్వాతకి ఏమన్నా కలుపు పలచగా కనపడినా కూడా కూలీల ద్వారా తీయించుకున్నట్టయితే మనకి ఈ యొక్క భూమి అదేవిధంగా మొక్క కూడా కదిలి అంతర్కృషి జరుగుతుంది. కాబట్టి ఆ మొక్క కదలడం వల్ల మనకి ఈ యొక్క మొక్క అనేది వేపుగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కలుపు సమస్య తక్కువ ఉన్నటువంటి రైతులు కూలీల ద్వారా కలుపు తీయించుకోవడం చాలా బెటరు. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనము శాశ్వతమైనటువంటి ఈ యొక్క చౌడు పరిష్కారం కొరకు వేసవి కాలంలో భూసార పరీక్షలు చేయించుకోవాలి. ఆ భూసార పరీక్ష ఫలిత ఆధారంగా ఉన్నటువంటి రిజల్ట్ ప్రకారంగా మనము జిప్సంను ఈ యొక్క భూములలో వేసి బాగా కలియదున్ని ఆ నీరుని మొత్తం కూడా బయటికి తీసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన కూడా మన యొక్క చౌడు ప్రభావం అనేది చాలా వరకు మనం కంట్రోల్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఇప్పుడు సమయం తక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి యాజమాన్యం చిన్న చిన్న యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే మంచి దిగుబడులు వస్తాయి. అదేవిధంగా శాశ్వతమైనటువంటి యొక్క పరిష్కారం కొరకు మనము సమ్మర్ సీజన్లో ఏ విధంగా దాన్ని ఈ యొక్క చౌడు ప్రభావాన్ని తగ్గించుకోవాలో మనం క్లియర్గా దాని గురించి కూడా ఒక వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఇలాంటి యాజమాన్య పద్ధతులు పాటించగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తోటి రైతులకు కూడా ఈ యొక్క ఈ వీడియోని షేర్ చేయగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.